నిధయే సర్వ విద్యానాం విసజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. జ్యోతిషాభిమానులకు నమస్కారం. 2025 డిసెంబర్ నెల మాస ఫలితాలు. 2025 డిసెంబర్ మాసంలో 12 రాసుల యొక్క మాస ఫలితాలు. ఇప్పుడు ముందుగా మేషరాశి వారు. అయితే ఈ డిసెంబర్ మాసం గురించి మనం మాట్లాడుకునేటువంటి సందర్భంలో తెలుగు మాసాల్లో మనకు మార్గశిర, పుష్యమాసాలు రెండింటితో పాటు సౌరమానాన్ని అనుసరించి ఈ డిసెంబర్ మాసం 16వ తారీఖు నుంచి ధనుర్మాసం కూడా ప్రారంభమవుతుంది. ఈ మూడు మాసాలు కూడా చాంద్రమానాన్ని అనుసరించి వచ్చేటువంటి మార్గశిర మాసం, పుష్యమాసం, అలాగే సౌరమానాన్ని అనుసరించి వచ్చేటువంటి ధనుర్మాసం, ఈ మూడు తెలుగు మాసాలు కూడా భక్తి తత్పరతకు, దీక్షలకు, వ్రతాలకు అనువైనటువంటి మాసంగా మనము ఈ 2025 డిసెంబర్ మాసాన్ని చెప్పుకోవచ్చు. ప్రతి సంవత్సరము డిసెంబర్ మాసంలో ఎప్పుడూ కూడా మనకు గోదాదేవి వ్రతాలు, అలాగే అయ్యప్ప దీక్షలు, లక్ష్మీనారాయణ స్వాముల యొక్క దీక్షలు, బాలభోగము, ఇటువంటి విశిష్టమైనటువంటి పూజాది కార్యక్రమాలంతా కూడా మనకు ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ మార్గశిర, పుష్య, ధనుర్మాసాల కలయికైనటువంటి ఈ డిసెంబర్ మాసంలో 2025 డిసెంబర్ నెల 16 నుంచి సూర్య భగవానుడు ధనుస్సు రాశిలోనికి రావడం వల్ల ధనుర్మాసం ప్రారంభమవుతుంది. అదే సంక్రాంతి రోజున అనగా జనవరి నెల 14వ తారీఖున మకర రాశి ప్రారంభమవుతుంది. మకర సంక్రాంతి వస్తుంది. ఉత్తరాయణ పుణ్యకాలం కూడా ప్రారంభమవుతుంది. 2025 డిసెంబర్ 1 నుంచి మార్గశిర మాసం పూర్తయిపోయి పుష్యమాసం ప్రారంభమవుతుంది. 2025 డిసెంబర్ ఈ 1 నుంచి వచ్చేటువంటి ఈ మాసంలో ఋతువులు కూడా మనకు హేమంత ఋతువు పూర్తయిపోయి శిశిర ఋతువు ప్రారంభమవుతుంది. ఈ 2025 డిసెంబర్ 1న మార్గశిర మాసంలో లక్ష్మీనారాయణలకు పూజాది కార్యక్రమాలు నిర్వహించేటువంటి సాంప్రదాయం మనకుంది. ఇందులో కూడా ప్రత్యేకించి లక్ష్మీ ఉపాసన అన్నటువంటిది మరింతగా మనకు శ్రేయస్సును కలుగజేస్తుంది. ఇటువంటి ఆరాధన చేయడం వల్ల కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ కానీ, ఆర్థికపరమైనటువంటి బలాన్ని పుంజుకోవడం కానీ, అనారోగ్య సమస్యల నుంచి బయటపడడం కానీ, కుటుంబ సౌఖ్యం కానీ ఏర్పడడానికి అవకాశం కనిపిస్తుంది. ధనుర్మాసం ప్రారంభమైన తర్వాత అనగా డిసెంబర్ నెల 16 నుంచి తమిళ సాంప్రదాయాన్ని అనుసరించి ఆండాల్ మాసం అనగా ఆండాలు యొక్క ఆరాధన, తిరుప్పావై పారాయణం జరుగుతూ ఉంటుంది. మన తెలుగు సాంప్రదాయాన్ని అనుసరించి గోదాదేవికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తిస్తాం.
ఈ డిసెంబర్ నెల 16 నుంచి జనవరి నెల సంక్రాంతి పండుగ వరకు కూడా గోదాదేవికి నిత్యం తిరుప్పావై మనకు తిరుమల పుణ్యక్షేత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా సుప్రభాత సేవలను పక్కన పెట్టి తిరుప్పావై యొక్క కార్యక్రమాలను మనవారు అక్కడ ప్రారంభించేటువంటి సాంప్రదాయం ఉంది. సంక్రాంతి రోజున గోదాదేవి కళ్యాణంతో ఈ వ్రతం పూర్తవుతుంది. అట్లాగే ఈ విష్ణువుకు సంబంధించినటువంటి ఆరాధన చేసేటువంటి ఆలయాల్లో ప్రత్యేకంగా పసిపిల్లలకు అనగా అబ్బాయిలకు అమ్మాయిలకు ప్రసాద సమర్పణం చేసేటువంటి విధానం ఉంటుంది. దీన్ని బాలభోగము అని కూడా మనం పిలుస్తాం. ఈ సాంప్రదాయం కూడా మనకు ఆ పవిత్రమైనటువంటి తిరుమల క్షేత్రంలో మన వారు కొనసాగిస్తారు. ఈ పవిత్రమైనటువంటి ఈ ధనుర్మాసంలో కాలభైరవుడు, కార్తికేయుడు, దత్తాత్రేయుడు ఇటువంటి మహానుభావులంతా కూడా జన్మించినటువంటి మాసం ఇది. ముక్కోటి ఏకాదశి కూడా మనకి ఈ మాసంలోనే వస్తుంది. భగవద్గీత ఆవిర్భావం కూడా మనకు ఈ మాసంలో కనిపిస్తుంది. ఈ 2025 డిసెంబర్ మాసంలో ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతులు కూడా మనం పరిశీలిస్తే సూర్య భగవానుడు డిసెంబర్ నెల 15 వరకు వృశ్చిక రాశిలో సంచరిస్తాడు. 16వ తారీఖు నుంచి ధనుర్మాసంలోనికి ప్రవేశిస్తాడు. అనగా వృశ్చిక ధనుర్మాసాల్లో ఈ డిసెంబర్ మాసంలో సూర్య భగవాను యొక్క సంచారం ఉంటుంది. ఇక కుజుడు డిసెంబర్ నెల 7th వరకు వృశ్చిక మాసంలో వృశ్చిక రాశిలో సంచరించి ఆ తర్వాత ఆయన ధనుస్సు రాశిలోనికి ప్రవేశించేటువంటి విధానం ఉంది. ఇక ఈ మాసమంతా కూడా ఆయన ధనుస్సు రాశిలోనే కుజుడు సంచరిస్తాడు. బుధగ్రహము ఈ మాసమంతా కూడా తులారాశిలోనే సంచరిస్తాడు. ఆయన ఇటు కన్యారాశిలోకి కానీ అటు వృశ్చిక రాశిలోని కానీ వెళ్లకుండా ఈ మాసం పూర్తిగా ఎక్కువ రోజులు తులారాశిలోనే బుధ సంచారం ఉంటుంది. ఇక గురువు బృహస్పతి డిసెంబర్ నెల 5 వరకు అతిచారరీత్యా కర్కాటక రాశిలోనికి వచ్చినటువంటి ఈయన వక్రించి తిరిగి యథాస్థానమైనటువంటి మిథున రాశిలోనికి ప్రవేశిస్తారు. కనుక డిసెంబర్ నెల 5th వరకు కర్కాటక రాశిలో, 5th తర్వాత మిథున రాశిలో ఆయన గురువు సంచారం మనకు కనిపిస్తుంది. శుక్ర భగవానుడు డిసెంబర్ నెల 20 వరకు వృశ్చిక రాశిలో, డిసెంబర్ నెల 20 తర్వాత ధనుసు రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఈ విధంగా ఈ డిసెంబర్ మాసంలో వృశ్చిక ధనుసు రాశుల్లో శుక్ర భగవానుడు యొక్క సంచారం ఉంటుంది. ఇక శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలో సంచరిస్తున్నాడు. డిసెంబర్ మాసంలో కూడా ఆయన అలాగే మీనరాశిలో ఆయన సంచారం కొనసాగుతుంది. అలాగే రాహువు కుంభరాశిలో సంచారం ఉంది. డిసెంబర్ మాసంలో కూడా రాహువు యొక్క సంచారం కుంభరాశిలోనే ఉంటుంది. అలాగే కేతు సంచారం కూడా సింహరాశిలోనే ఆయన యథావిధిగా సంచారం కొనసాగిస్తాడు. 2025 డిసెంబర్ మాసంలో కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కర్కాటక రాశి వారికి 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ 60% సుఫలితాలకి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. అలాగే 3 గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తూ 30 నుంచి 40% ప్రతికూల ఫలితాలు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. 2025 డిసెంబర్ మాసంలో కర్కాటక రాశి వారికి ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు డిసెంబర్ నెల 15th తర్వాత షష్టమ భావంలో ధనుసు రాశిలో సంచరించడం వల్ల చాలా రోజుల తర్వాత పోటీ పరీక్షల్లో మీరు విజయం సాధిస్తారు. ఇంటర్వ్యూల్లో మంచి ఫలితాలను అందుకుంటారు, విజయాలను అందుకుంటారు. అధికారుల అండదండలతో నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ అందుకుంటారు. ప్రభుత్వం నుంచి, తండ్రి నుంచి కూడా ఆస్తిపాస్తులు అందుకునే పరిస్థితి మీకు కనిపిస్తుంది. పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు డిసెంబర్ నెల 7 తర్వాత షష్టమంలో ధనుసు రాశిలోనికి ప్రవేశించడం వల్ల మీ ఆలోచనలు కలిసి వస్తాయి. లాభసాటి ప్రయాణాలు చేస్తారు, భూములు కొనుగోలు చేస్తారు, వాహనాలు కొనుగోలు చేస్తారు, రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలను అందుకుంటారు. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా చతుర్థములో తులారాశిలో సంచరించడం వల్ల కుటుంబపరమైనటువంటి ఒక నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు కుటుంబం కోసం. అలాగే జన సహకారం బాగుంటుంది, వ్యాపారాభివృద్ధి బాగుంటుంది, బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి, రుణ సదుపాయాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఆ కారణం చేత కుటుంబ సౌఖ్యాన్ని, కుటుంబంలో శుభ కార్యక్రమాల్ని, కుటుంబం కోసం నూతన వస్తువులను మీరు కొనుగోలు చేస్తారు. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు డిసెంబర్ నెల 5th వరకు కూడా జన్మరాశిలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు కనుక జన సంబంధాలు పెరుగుతాయి, పోటీ ప్రపంచంలో విజయాలను సాధించుకుంటారు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు డిసెంబర్ నెల 5 వరకు కూడా జన్మరాశిలో సంచరిస్తాడు. ఆ తర్వాత అతను ద్వితీయ భావంలోనికి సంచారం కొనసాగేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అనగా ఈ గురువు జన్మరాశిలో సంచరించడం వల్ల ఈ కర్కాటక రాశి వారికి జన సంబంధాలు పెరుగుతాయి, పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను సాధించుకుంటారు. అనగా పరీక్షల్లో విజయాలు కానీ, ఇంటర్వ్యూల్లో మీరు మంచి ఫలితాలను కానీ అందుకునేటువంటి వాతావరణం ఉంది. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. మీ విద్యా సంబంధమైన విషయాలతో పాటు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని గుర్తింపును తెచ్చుకుంటారు. ఇక చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ డిసెంబర్ నెల 20 వరకు కూడా పంచమ భావంలో వృశ్చిక రాశిలో సంచరించడం వల్ల ఆత్మీయుల కలయిక, ముఖ్యంగా శ్రీజన సహకారం పుష్కలంగా లభిస్తుంది. కుటుంబం కోసం నూతన శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి లాభాలను అందుకుంటారు. విందు వినోదాల్లో కూడా పాల్గొంటారు. 2025 డిసెంబర్ మాసంలో కర్కాటక రాశి వారికి సూర్య భగవానుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు ఈ 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలని, ఎక్కువ శుభఫలితాలని, అవకాశాలని అందిస్తున్నాయి. అలాగే 2025 డిసెంబర్ నెల 5 తరువాత గురువు వ్యయములోనికి అనగా మిథున రాశిలోనికి వెళ్ళిపోతున్నాడు. గురువు ప్రతికూల పరిస్థితులను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ షష్టము వ్యయములోనికి గురువు వెళ్ళడం వల్ల పోటీ ప్రపంచంలో మీరు కాస్త వెనకడుగు వేస్తారు. అలాగే పూర్వపుణ్యం తగ్గిపోతుంది. చదువులు, విద్యారంగం విషయాల్లో ప్రతికూల ఫలితాలు వస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారం పెరుగుతుంది. జనసహకార లోపం కనిపిస్తుంది. ఈ రకంగా ఖర్చులు, శ్రమ అధికమయ్యేటువంటి సూచన మీకు కనిపిస్తుంది. 2025 డిసెంబర్ మాసంలో సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు భాగ్యములో మీనరాశిలో సంచరించడం వల్ల జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, పనివారి సహకారం లేకపోవడం వల్ల ఇబ్బందులు, వ్యవసాయ రంగంలో కూడా నష్టాలకు అవకాశం ఉంది. మరి 2025 డిసెంబర్ మాసంలో అష్టమ అష్టమ భావములో అనగా కుంభరాశిలో రాహు సంచారం, అలాగే ద్వితీయ భావమైనటువంటి సింహరాశిలో కేతు సంచారం. ఇది కాలసర్ప దోషాన్ని సూచిస్తుంది. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేసుకోలేరు. విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉంటాయి. నూతన వ్యక్తుల వల్ల ఇబ్బందులు వచ్చే వాతావరణం కనిపిస్తుంది. మరి 2025 డిసెంబర్ మాసంలో తప్పనిసరిగా కర్కాటక రాశి వారు కొన్ని పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఇందులో భాగంగా ద్వితీయాధిపతి అయినటువంటి కేతువు, అష్టమాధిపతి అయినటువంటి రాహుదోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి వాయులింగేశ్వర క్షేత్రంలో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర స్వామిని, అక్కడ అమ్మవారు జ్ఞానప్రసన్న అమ్మవారిని దర్శించుకొని ఆ ఆలయంలో దక్షిణామూర్తి దర్శనం చేసుకుని ఆ ఆలయంలో నిర్వహించే ప్రత్యేకమైనటువంటి పూజలైనటువంటి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం వల్ల ఈ ద్వితీయ కేతువు, అష్టమ రాహుదోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే భాగ్యంలో శని దోషం ఉంది. శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళండి. స్వామివారికి తమలపాకుల పూజ నిర్వర్తించండి. ప్రతినిత్యం సుందరకాండ పారాయణం చేయండి. గోవులకు ఆహార పానీయాలు అందించడం వల్ల మీరు మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ఇక వ్యయంలో గురువు సంచరిస్తున్నాడు. ఈ గురువును సానుకూలపరచుకోవడానికి షిర్డీ సాయినాథుని దర్శనం, షిర్డీ సాయి జీవిత చరిత్ర పారాయణం, అలాగే పసుపు వర్ణపు పండ్లను బాబాగారి పాదాల దగ్గర పెట్టడం వల్ల మరింతగా మంచి ఫలితాలను కర్కాటక రాశి వారు అందుకోగలుగుతారు.